12 నెలల నుంచి ఇజ్రాయెల్ చేస్తున్న దాడులతో గాజా పూర్తిగా ధ్వంసమైంది. అయితే ఇప్పుడు గాజాలో దాడులను ఇజ్రాయెల్ తగ్గించింది. యుద్ధం దక్షిణాది నుంచి ఉత్తరాదికి మారింది. ఉత్తర సరిహద్దులో హిజ్బుల్లాతో యుద్ధానికి సిద్ధమవుతుంది. ఇప్పటికీ యుద్ధం వందల రాకెట్లతో విరుచుకుపడుతుంది. ఇక పేజర్లు, వాకీటాకీల బాంబులతో ఇజ్రాయెల్ దాడి చేసిన తర్వాత హిజ్బుల్లా మరింత రెచ్చిపోతుంది. తాజాగా 1000 రాకెట్లతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. అయితే వాటన్నిటినీ ఇజ్రాయెల్ సునాయాసంగా అడ్డుకుంది. ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం మరో దశకు చేరిందంటూ ఆ దేశ రక్షణ శాఖ మంత్రి గాలంట్ తెలియజేశారు. అయితే మరో దశకు అంటే యుద్ధం తీవ్రతను ఇజ్రాయెల్ పెంచుతుందా, పూర్తి స్థాయిలో హిజ్బుల్లాతో యుద్ధానికి దిగుతుందా, లేక పేజర్లు, వాకీటాకీ బాంబుల్లాంటివే మరిన్ని చేస్తుందా? ఈ స్టోరీలో చూద్దాం.
ఇజ్రాయెల్ యుద్ధం కొత్త దశకు చేరిందా? పేజర్లను ఇజ్రాయెల్ ఇప్పుడే ఎందుకు పేల్చింది? hezbollah israel యుద్ధం తప్పదా? లెబనాన్లో భయాందోళనలు పెరుగుతున్నాయి. ఏ ఎలక్ట్రానిక్ డివైస్ చూసినా దాన్ని అనుమానంగా చూస్తున్నారు. ఎలక్ట్రానిక్ వస్తువులకు దూరంగా జరుగుతున్నారు. ఏది ఎప్పుడు పేలుతుందోనని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. 17న ఉన్నట్టుండి పేజీలు బాంబుల్లో పేలిపోయాయి. 18న వాకీటాకీలు పేలి లెబనీస్ ప్రజల్లో దడ పుట్టించాయి. వీటితో పాటు సౌర విద్యుత్ పరికరాలతో పాటు ఫింగర్ ప్రింట్ స్కానర్లు కూడా పేలడంతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. లెబనాన్లో ఒక్కో పరికరం పేలిపోతోంది. అయితే ఈ పేలుళ్లకు కారణం ఇజ్రాయిలే అని లెబనాన్ సాయుధ దళం హిజ్బుల్లా ఆరోపించింది. అయితే ఈ దాడిలో హిజ్బుల్లా ఆరోపణలపై ఇజ్రాయెల్ స్పందించలేదు. కానీ ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి యోయావ్ గ్యాలంట్ కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధం కొత్త దశకు చేరిందని ప్రకటించారు. లెబనాన్లో ఎలక్ట్రానిక్ పరికరాల పేలుళ్లతో 30 మంది ప్రాణాలు కోల్పోయారు. 3000 మంది తీవ్ర గాయాల పాలయ్యారు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే లెబనాన్లో ఇజ్రాయెల్ ఆపరేషన్ ముగిసిందా లేదా అన్న దానిపై స్పష్టత లేదు. ఇప్పటికీ లెబనాన్లో ఇజ్రాయెల్ మరిన్ని ఉచ్చులు వేసినట్టు తెలుస్తోంది. రాబోయే రోజుల్లో మరిన్ని పేలుళ్లు ఉంటాయన్న చర్చ జరుగుతోంది. లెబనాన్లో ప్రజలు మాత్రం భయం గుప్పిట్లో గడుపుతున్నారు. బ్యాటరీలతో ఉండే ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువుల్ని వారు ఇప్పుడు నమ్మడం లేదు. అసలు ఇలాంటి పేలుళ్లను తాము ఊహించలేదని లెబనాన్లోని ఎలక్ట్రానిక్ వస్తువుల వ్యాపారులు చెబుతున్నారు. కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు మళ్లీ మళ్లీ పేలుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. 100% సేఫ్ అని తాము కొన్ని పరికరాలపై నమ్మకం పెట్టుకున్నవే ఇప్పుడు పేలుతున్నాయన్నారు. కానీ ఈ పేలుళ్లతో ఇప్పుడు తమ దుకాణాల నుంచి బ్యాటరీతో ఉండే ఎలక్ట్రానిక్ వస్తువులు తొలగించామని చెబుతున్నారు. తమ శత్రువే ఈ పరికరాలను విక్రయించినట్టు అక్కడి వ్యాపారులు అనుమానిస్తున్నారు. ఇక్కడ శత్రువు అంటే ఇజ్రాయిల్ అని అర్థం. వాస్తవానికి ఈ ఎలక్ట్రానిక్ పరికరాల పేలుళ్లపై ఎలాంటి బాధ్యతను ఇజ్రాయిల్ తీసుకోలేదు. కానీ విషయం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇలాంటి ఆపరేషన్లను మరే దేశము చేపట్టలేదు. హిజ్బుల్లా వాడుతున్న పరికరాలపై ఇజ్రాయిల్ కన్నేసింది. ఈ ఉగ్ర సంస్థకు చెందిన మొత్తం కమ్యూనికేషన్ ధ్వంసం చేసింది. అయితే అసలు ప్రశ్న ఏమిటంటే ఈ దాడులను ఇజ్రాయిల్ ఇప్పుడు ఎందుకు చేపట్టింది? కొన్ని నివేదికల ప్రకారం హిజ్బుల్లాలో ఓ అనుమానం మొదలైంది. ఇద్దరు hezbollah నాయకులు పేజీలలోని సమస్యలను లేవనెత్తారు. పేజీలతో ఏదో జరుగుతుందని అనుమానించారు. సో పేజీలపై హిజ్బుల్లాకు అనుమానం మొదలైందన్న సమాచారం ఇజ్రాయెల్కు అందింది. నిజానికి ఈ పేజర్ బాంబుల్ని ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య పూర్తి స్థాయిలో యుద్ధం జరిగినప్పుడు ఉపయోగించాలని టెల్ అవీవ్ ప్లాన్ వేసింది. పేజీల బాంబులపై హిజ్బుల్లాలో సందేహాలు మొదలయ్యాయి. దీంతో ఇటీవల ఇజ్రాయెల్ నాయకత్వంలో ఆందోళన మొదలైంది. ఇలాంటి తరుణంలో ఇజ్రాయెల్ ముందు రెండు ఆప్షన్లున్నాయి. ఇప్పుడే ఆ పేజర్ బాంబులను పేల్చడం ఒక ఆప్షన్, లేదంటే అవి బయటపడే వరకు వేచి చూడాలి అనేది రెండో ఆప్షన్. కానీ ఇజ్రాయెల్ నాయకత్వం మొదటి ఆప్షన్ను ఎంచుకుంది. దీంతో పేజర్ బాంబుల్ని ఇజ్రాయెల్ పేల్చేసింది. ప్రస్తుతం hezbollah ప్రతీకార దాడులు ఎదుర్కొనేందుకు ఇజ్రాయెల్ సిద్ధమవుతోంది. తాజాగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF కొన్ని సంకేతాలను ఇచ్చింది. మరిన్ని ఆశ్చర్యకరమైన ఆయుధాలు తమ అమ్ముల పొదిలో ఉన్నట్టు IDF వెల్లడించింది. ఇప్పటికీ తమకు చాలా సామర్థ్యాలు ఉన్నాయని తెలిపింది. ఇప్పుడు తాము కొన్ని మాత్రమే చేశామని చెప్పింది. తమ ప్లాన్ను మరింత ముందుకు తీసుకువెళ్తామని IDF chief Herzi Halevi తెలిపారు. యుద్ధంలో ప్రతి దశలోనూ తాము తీవ్రంగా శ్రమిస్తున్నామని వివరించారు. వచ్చే 2-3 రోజుల్లో మరింత దూకుడును చూస్తారని IDF boss స్పష్టం చేశారు. ప్రతి దశలోనూ hezbollah భారీ మూల్యం చెల్లించుకుంటుందని చెప్పారు. అయితే ఇప్పుడు అందరి దృష్టి hezbollah పైనే ఉంది. ఇప్పుడు ఆ ఉగ్ర గ్రూపు తీవ్రమైన భద్రతా సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. hezbollah మిలిటరీకి చెందిన పలువురు ఇప్పుడు తీవ్రంగా గాయపడ్డారు. సుమారు 30 మంది hezbollah ఫైటర్లు మృతి చెందారు. ఈ దాడులు hezbollah కు తీవ్ర అవమానాన్ని మిగిల్చాయి. hezbollah అధికారంపై ఇజ్రాయెల్ సవాలు విసిరింది. పేజీల దాడిలో మృతి చెందిన వారి అంత్యక్రియల సందర్భంగా వాకీటాకీలు పేలాయి. దీంతో hezbollah తాజాగా ఇజ్రాయెల్ కు వార్నింగులిచ్చింది. లెబనాన్లో 17, 18 తేదీలో వేలాది పేజీలను శత్రువు టార్గెట్ చేసినట్టు hezbollah చీఫ్ హసన్ నస్రల్లా తెలిపాడు. ఈ దాడులతో శత్రువు పడుకున్న సింహాన్ని నిద్రలేపినట్టు చెప్పాడు. శత్రువు అన్ని నిబంధనలను ఉల్లంఘించారని ఆరోపించాడు. అయితే ఇజ్రాయెల్ పై hezbollah ఎలా ప్రతీకారం తీర్చుకుంటుంది? hezbollah కు ఎలాంటి మిలిటరీ ఆప్షన్లు ఉన్నాయి? నిజానికి hezbollah కు ఉన్న ఆప్షన్లు, ఛాయిస్లు చాలా పరిమితం. మహా అయితే ఇజ్రాయెల్ దిశగా మరిన్ని రాకెట్లతో దాడులకు దిగే అవకాశం ఉంది. ఇది మాత్రమే hezbollah కు ఉన్న ఈజీ ఆప్షన్. ఎందుకంటే hezbollah వద్ద 1,50,000కు పైగా రాకెట్లు ఉన్నాయి. 18న కొన్ని రాకెట్లతో hezbollah దాడులకు దిగింది. ఇజ్రాయెల్ ఉత్తరాది సరిహద్దులోని మిలిటరీ శిబిరాలు లక్ష్యంగా చేసుకుంది. అయితే ఇజ్రాయెల్కు ఎలాంటి నష్టాన్ని hezbollah కలిగించలేదు. ఇప్పటికే ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దులో ఆయుధాలను భారీగా తరలించింది. అదనపు సైన్యాన్ని మోహరించి మరిన్ని మిలిటరీ వనరులు పెంచింది. మరిన్ని రాకెట్లతో hezbollah దాడి చేసినా పెద్దగా ఇజ్రాయెల్పై ప్రభావం ఉండకపోవచ్చు. అయితే hezbollah కు ఉన్న మరో బెస్ట్ ఆప్షన్ దీంట్లోకి ఇరాన్ను లాగడమే. hezbollah అనేది ఇరాన్కు అనుకూలంగా ఉన్న ఉగ్రవాద సంస్థ అనేది అందరికీ తెలిసిందే. టెహ్రాన్ నుంచి hezbollah కు పెద్ద ఎత్తున నిధులు, ఆయుధాలు అందుతున్నాయి. తమ ప్రాంతంలో తమకు మద్దతుగా ఇతర ఉగ్రశక్తుల్ని దించాలని ఇరాన్ను hezbollah కోరొచ్చు. అన్ని శక్తులు కలిస్తే ఇజ్రాయెల్పై భారీగా దాడులు చేయొచ్చు. అయితే hezbollah కోరినట్లు సహాయం చేయడానికి ఇరాన్కు కారణాలు కూడా ఉన్నాయి. తాజా దాడుల్లో ఇరాన్కు చెందిన దౌత్యవేత్తను కూడా ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. లెబనాన్లోని ఇరాన్ దౌత్యవేత్త కూడా పేజర్ కారణంగా తీవ్ర గాయాల పాలయ్యాడు. లెబనాన్లోని తాజా పేజర్ల దాడుల్ని సామూహిక హత్యలుగా ఇరాన్ ఆరోపించింది. తమ ప్రతీకారానికి hezbollah కొత్త డెడ్ లైన్ విధించింది. కానీ సరిహద్దు వద్ద మాత్రం ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. hezbollah, Israel పరస్పరం కాల్పులకు తెగబడుతున్నాయి. ఉత్తర సరిహద్దులో hezbollah రాకెట్లతో దాడి చేస్తే వాటిని ఇజ్రాయెల్ గాల్లోనే ధ్వంసం చేస్తోంది. సో ఇరు దేశాల సరిహద్దులో టెన్షన్లు తీవ్రమయ్యాయి. అయితే ఇరు వర్గాలు సంయమనం పాటించాలని పొరుగు దేశాలు జోర్డాన్, ఈజిప్ట్ తో పాటు ఐక్యరాజ్య సమితి కోరాయి. పేజర్లు, వాకీటాకీల దాడుల్ని ముందస్తు దాడులుగా యుఎన్ పేర్కొంది. ఎలక్ట్రానిక్ పరికరాల బాంబు దాడులు లెబనాన్లో తీవ్ర ఉద్రిక్తతలు పెంచేలా ఉన్నాయని UN general secretary Antonio Guterres వెల్లడించారు. ఇరు వర్గాలు ఉద్రిక్తతల్ని పెంచేలా యత్నించకూడదంటూ కోరారు. కానీ ఈ సూచనలను అటు లెబనాన్ కానీ ఇటు ఇజ్రాయెల్ కానీ పట్టించుకోవడం లేదు. యుద్ధాన్ని ఆపేందుకు, సంయమనం పాటించేందుకు hezbollah సిద్ధంగా లేదు. అదే సమయంలో ఇజ్రాయెల్ కూడా హిజ్బుల్లాకు దీటుగా కౌంటర్ దాడులు చేస్తోంది. పరిణామాలు చూస్తుంటే hezbollah Israel యుద్ధం దిశగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తోంది. యుద్ధమే జరుగుతుందా లేక అగ్రదేశాలు ఇరు వర్గాలను శాంతింపజేస్తాయా అన్నది వేచి చూడాల్సిందే.